సరే, జ- జగన్మోహన్ రెడ్డికి ఓటేసే పనేలే మీరు.
లేదు, ఖచ్చితంగా. ఇప్పుడు ఏ ఎవరికి ఎక్కువగా చేస్తున్నారు వాళ్ళకే వేస్తారు. వచ్చినా కూడా ఇంక మేటి ఇచ్చి కూడా ఏం పాలమా?
ఆయనే నేను నేను గెలిస్తే పెన్షన్ మూడేళ్ళు చేస్తా అంటున్నాడుగా.
గెలిచినాక చేస్తావా?
ఇప్పుడు గెలక ముందు
గెలవక ముందుకు ఇచ్చింది ఎవరా? ఇప్పుడు చేయి తీసి మనం తీసింది పదిహేళ్ళు పెట్టి తీసింది ఎవరా? అన్నదమ్ముడు మారసాక కూడా పుట్టి అన్నదమ్ముడు చేస్తున్నాడు, మనకే చేయలేదు కదా. ఈయన చేస్తున్నాడు, ఈయనేదో అన్నదమ్ముడు అనుకుంటారు, నాయన అనుకుంటారు, మంచి చెడ్డ చూ చూస్తారు ఆడోళ్ళు కానీ ఎవరు కూడా కానీ.
అందుకని మీరు చంద్రబాబు నాయుడు ఓటేస్తారు, జగన్మోహన్ రెడ్డి ఓటు వేయరు.
అవును, ఏమో
జగన్మోహన్ రెడ్డి ఎట్లాంటి మనిషి?
ఆయన అంతా బాగా బాగున్నాడు చూసినాం కానీ ఏం చూడలేదు జగన్ చూసినాం.
చూసినా సరే ఎలాంటి వాడు మనిషి అంటున్నా.
ఏమైనా ఆయన చేయలేదు కదా,
ఏం చేయలేదు, మాకే మనకి మీకే మంచి చేయలేదు అంట.
మంచి చెడ్డ చేయలేదు ఊరికి.
మరి ఆయన డబ్బులు తిన్నాడు అంటారు, దాని సంగతి ఏంది? ఆయన డబ్బులు తిన్నాడు అంటారు.
డబ్బులు మనకు తెలవదు.
మనకు తెలియదు సార్ అదంతా.
ఇప్పుడు ప్రపంచాన్ని చేసేది ప్రతి ఒక్కరికి బీదా సాదా వాళ్ళకంతా చేసేది ఈయనేదా చేస్తున్నాడు. ఆయన ఎవరు చేసినాడు? పెద్ద పెద్ద గొప్ప రైతులకి వాళ్ళకి చేసినాడు. మా బీదవాళ్ళు ఎత్తకరాలేదు కదా ముందుకే. కనీసం ఒక ఆడదానికి బ్యాంకుకి పోయేదానికి తెలవకుంటుంది అప్పుడు. ఇప్పుడు ప్రతి ఒక్క ఆడదానికి అల్లా తెలుగులు వచ్చినాయి, మగవాళ్ళు కూడా ఎదురు చూడకుండా బతుకుతా ఉన్నారు. ఆ తెలివి ఎవరు తెప్పించింది? చంద్రబాబు నాయుడు గారు తెప్పించింది.
సంఘం సంఘం ప్రారంభించిందే ఈయనే కదా సార్, చంద్రబాబు నాయుడు గారే కదా సార్ సంఘం ప్రారంభించింది ఆయనే కదా.
ఈయనేదా ముప్పై రూపాయలు కట్టి చేరినాం మేము ఆ కాలంలో, ముప్పై రూపాయలు కట్టి చేరినాం.
ఇప్పుడు ఎంత ఎంత అయింది మీ సంఘం విలువ మొత్తం కలిపి?
మొత్తం కలిపి ఇప్పుడు రెండు లక్షలు పోతున్నది. ఒక గ్రూపులో వచ్చి రెండు లక్షలు జరుగుతున్నది.
ఒక గ్రూప్ రెండు లక్షలు జరుగుతుంది.
పెంచుకున్నాడు.
ఏం చేస్తారు మీరు డ్వాక్రా గ్రూపుల్లో?
ఏం చేసేది? బాగా గొడ్లు పట్టుకుంటున్నాము, దాంట్లో బతుకుతా ఉన్నాము,
పొదుపు చేసుకుంటాం, అవసరం ఉన్నప్పుడు ఎత్తుకుంటాం, మన అవసరం పడినప్పుడు మనం ఎత్తుకుంటాం.
ఎత్తుకుంటాము.
మన పొదుపు డబ్బులు కాబట్టి మనం ఎప్పుడు కావాలో ఎత్తుకోవచ్చు, మన అవసరం తీసుకోవచ్చు.
ఒకరికి దగ్గర పోకుండా బతుకుతున్నారు ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా.
బయట తీయాలంటే ఎంత అవుతుంది కదా సార్, వడ్డీతో సహా అంతనే అవుతుంది.
కానీ బయట తీయాలంటే
మనకు ఆ పరిస్థితి లేకుండా సంఘంలో పెట్టుకోవచ్చు.
ఇప్పుడు యాభై వేలు యాభై ఐదు వేలు వచ్చింది ఒక మనిషికి. అదే మా ఒక దగ్గర రెండు రూపాయలు వడ్డీకి ఇస్తే ఎంత అవుతుంది మనకు పెరుగుతుంది? ఇది తెలవదు కదా, తెలవకుండా కట్టుకుంటాం, తీరిపోతుంది. ఇరవై నెలలకి వేసుకుంటాం, ఇరవై ఐదు నెలలకి వేసుకుంటాము,
మనం లోన్ తీసి కట్టుకున్నా కూడా ఆ డబ్బులు వడ్డీ కట్టితే మా వడ్డీ డబ్బులు మాకే తిప్పేస్తారు.
మళ్ళీ వస్తుంది నా నాలుగు వేలు మూడు వేలు మూడు వేలు తిరిగి వస్తా ఉన్నాడు.
మళ్ళీ మనకే వచ్చేస్తుంది అది.
ఆ మార్గం ఆయన చేయలేదు కదా. చెప్పండి,
అదే చంద్రబాబు నాయుడుగా ఒకటి వస్తారు.
చేస్తాను చేస్తాను చెప్తారే కానీ వాళ్ళు చేసింది లేదు.
చేసలేదు.
చంద్రబాబు నాయుడు గారిని చేసి చూపించారు కాబట్టి మేము ఆయనకి ఒకటి.
ఆయన చాలా గురుకులకి తోసినాడే కానీ లోన్లు కూడా ఒకప్పుడు ముందుగా ఇరవై ఏళ్ళకు ముందుగా అన్ని గురుకులకి వేయలేదు, అన్ని గురుకులు తోయలేదు. అది వాళ్ళు కచ్చి గురుకులకి దా చేసినాడు ఆయన. నేను చెప్తాను గ్యారంటీగా.
అది పోయిన దానివల్ల మామూలు చాలా బాధలు కష్టాలు ఉన్నారు సార్.
బాధలు అయిపోయింది అందరికి. సలా సైడ్కి ఇప్పుడు ప్రతి ఒక్క ఆడదానికి చేరిచ్చినాడు, ప్రతి ఒక్క ఆడదానికి పదివేలు ఇచ్చినాడు.
ఆ, ఆ, ఆ,
సంఘాలు ఉండే వాళ్ళకి, లేని వాళ్ళకి చేస్తున్నాడు.
ఉమ్,
ఇప్పుడు పేదవాళ్ళకి మూడు వేలు వేసినాడు పండగ పోయినాక. ఆ మార్గ ఆయన చేసినాడా?
ఉమ్, ఉమ్,
రెండు వందలు ఇచ్చినాడు పించినప్పుడు.
ఉమ్, ఉమ్. అందుకని మేము చంద్రబాబు నాయుడు ఓటేస్తా ఉంటారు.
అవును, వేయరు.
ఇంకెవరు ఓటేసే పని లేకపోయింది. ఆ,
ప్రపంచం ఎవరు ముందుకెత్తుకొచ్చింది?
ఆ, ఆ.
ఈయనే కదా చేసినాడు, ఈయన కదా చేస్తారు.